Hello yes, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓం ప్రకాష్ గారు. సార్తో మాట్లాడి ఈరోజు డయాబెటిక్ రిలేటెడ్ ఒక చక్కని జ్యూస్ని అయితే మనకి ప్రిపేర్ చేయబోతున్నారు. అదేంటి అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, డయాబెటిక్ పేషెంట్స్ అనగానే చాలా ఎక్కువ అయిపోతున్నారు ఈ మధ్య అని చెప్పేసి ప్రతి ఒక్కరి దగ్గర నుంచి వచ్చే కంప్లైంట్.
అవును. అవును.
వాళ్ళకి రిలేటెడ్ మంచి జ్యూస్ ఉందని చెప్పారు. అది ఎలా ఉపయోగపడుతుంది, ఇంకెవరెవరు వాడచ్చు అంటారు?
యాహ్! సో, బేసిక్‌గా అంటే డయాబెటిస్‌లో జరిగేది ఏంటి అంటే, మనం తిన్న ఫుడ్ ఏదైతే ఉందో అది ఎక్సెస్‌గా ఉన్నప్పుడు దాంట్లో ప్యాంక్రియాటిక్ గ్రాండ్ గ్లాండ్ ఏదైతే ఉందో అది ఇన్సులిన్ ప్రొడ్యూస్ చేసి, ఆ ఎక్సెస్ ఫుడ్‌ని గ్లైకోజన్‌గా కన్వర్ట్ చేసి లివర్‌లో స్టోర్ చేస్తుంది.
ఓకే.
స్టోర్ చేసినప్పుడు పర్సన్ హెల్తీగా ఉంటారు.
ఓకే.
సో, ఎప్పుడైతే ఆ ప్యాంక్రియాటిక్ గ్లాండ్ ఇన్సులిన్ ప్రొడక్షన్ తగ్గిపోయి, ఈ కన్వర్షన్ గనక ఆగిపోతుందో, మనం తిన్న ఫుడ్ యాస్ it ఈస్‌గా బ్లడ్‌లోకి ఆహ్, గ్లూకోజ్ రూపంలో వచ్చేస్తుంది. అందుకే మనం బ్లడ్ టెస్ట్ అనేది వన్ అండ్ హాఫ్ అవర్స్ తర్వాత చేస్తుంటాం అనమాట.
ఓకే.
సో, దానికి మనం ఒక మంచి రెమెడీ అనేది ఇక్కడ చెప్తున్నాము. అంటే బేసిక్‌గా ఇది ఇంగ్రీడియెంట్స్ ప్రిపరేషన్‌తో పాటుగా కన్జంప్షన్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్.
ఓకే.
ఎప్పుడు చేయాలనేది.
అవును.
సో, మన బాడీలో ప్యాంక్రియాటిక్ రిపేరింగ్ మెకానిజం అనేది ఎగ్జాక్ట్‌గా morning nine A M to eleven A M మధ్యలో జరుగుతుంది. సో, ఆ టైంలో అంటే చాలామంది ఈ పొద్దున్న అంటే మాటి మాటికి తినేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళకి అలా ఆకలేసింది కాబట్టి తినేస్తుంటారు.
ఎస్.
సో, మీరు కొద్ది రోజులు ఒక వన్ మంత్ నేను చెప్పినట్టుగా మీరు చేయండి. మార్నింగ్ లేవగానే జస్ట్ బ్రష్ చేసుకొని కామ్‌గా ఉండండి. ఏం చేయకుండా, ఏం తినకుండా కామ్‌గా ఉండండి. ఇప్పుడు మేము ఏదైతే జ్యూస్ చేసి చూపిస్తున్నామో మీరు దాన్ని టెన్ థర్టీ, లెవెన్ ఏఎం ఆ ప్రాంతంలో తాగండి.
ఓకే.
అప్పుడు ఏమవుతుందంటే ఈ నైన్ నుంచి లెవెన్ వరకు ఆ ప్యాంక్రియాటిక్ గ్లాండ్ అంతా కూడా రిపేర్ అయిపోతుంది. అంటే రిపేర్ అవ్వడానికి దానికి సఫిషియెంట్ గ్యాప్ దొరుకుతుంది.
ఓకే. ఓకే.
టైం గ్యాప్ అనేది దొరుకుతుందన్నమాట. సో, అప్పుడు మీరు ఈ జ్యూస్ తాగండి. ఒక వన్ మంత్ మీరు తాగి చూడండి. అంటే మీరు స్టార్ట్ చేసే ముందు ఒకసారి మీ ఆహ్, బ్లడ్ షుగర్ లెవెల్స్ ఎలా ఉన్నాయో చెక్ చేసుకొని నోట్ చేసుకోండి.
చెక్ చేసుకుని ఎవ్రీడే నోటింగ్ అనేది బాగుంటుంది.
బోత్ రైట్. యాహ్! బోత్ అంటే ఎవ్రీడే అక్కర్లేదు. ఒక థర్టీ డేస్‌లో ఫస్ట్ డే చేసుకొని థర్టీ డే థర్టీయత్ డే చేసుకుంటే సరిపోతుంది.
Okay.
Fasting and post lunch రెండు చేసుకోండి. సో, దీనికి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చాలా చాలా సింపుల్ అండి. సో, ఒకటి వచ్చేసి అంటే ఆల్రెడీ మనం జ్యూసెస్ చేసి మీ ముందు పెట్టాము. పాలకూర జ్యూసు, రైట్. ఆహ్, తర్వాత గుమ్మడికాయ. గుమ్మడికాయలో మళ్ళీ మీకు రెండు వేరియేషన్స్ ఉంటాయి. ఆహ్, యాష్ గార్డ్ ఉంటుంది. అలాగే యెల్లో కలర్ ఉంటుంది. ఇక్కడ మనం యెల్లో కలర్ తీసుకు ఏదైనా వాడుకోవచ్చు మీ ఇష్టం.
ఈ రెండిట్లో ఏదైనా ఒకటి తీసుకోవచ్చు. ఓకే.
సో, ఇక్కడ మనం యెల్లో కలర్ తీసుకున్నాం. అలాగే pineapple, Right.
pineapple.
So, pineapple ప్లేస్‌లో మీరు కావాలంటే గ్రేప్స్ కూడా వాడుకోవచ్చు. సో, ఈ జ్యూసెస్‌ని మిక్స్ చేసేసుకొని మళ్ళీ మనం ఎలా కన్జ్యూమ్ చేయాలనేది ఆహ్, జ్యూస్ ప్రిపేర్ చేసిన తర్వాత వచ్చి మళ్ళీ మీకు కంటిన్యూ చేస్తాం.
ఓకే. ఓకే.
సో, ఇది అంటే లిమిట్ ఏం లేదు. మీరు ఒక అంటే వన్ గ్లాసే తాగాలని అంటే లిమిట్ ఏం లేదు. మీరు మీకు ఓపిక ఉండి ఆహ్, ఫోర్ గ్లాసెస్ తాగలిగినా, వన్ లీటర్ తాగలిగినా కూడా హ్యాపీగా మీరు తాగేసుకోవచ్చు. ఇబ్బంది ఏం లేదనమాట. సో, మీరు దీన్ని ఫిల్టర్ చేసి కూడా తీసుకోవచ్చు. లేదా ఆహ్, అలాగే రాగా కూడా తీసేసుకోవచ్చు. ఫిల్టర్ చేయకుండా చేసేసుకోవచ్చు. సో, ఒక్కసారి మిక్సీలో వేసేస్తే అవి ప్రాపర్‌గా మిక్స్ అయిపోతాయి. మిక్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ మనకు కావాలంటే దాంట్లో ఆహ్, యాడ్ ఆన్స్ ఏంటి అని కూడా మనం చెప్తాం. మీరు జ్యూస్ చేసేసుకొని తీసుకొచ్చేయండి.
Okay sir.
Yeah!
Sir, ఇదిగోండి juice ready.
So juice ready కదా!
హ్మ్.
సో సర్వ్ చేసేసేయండి.
ఓకే.
సో బేసిక్‌గా టోటల్‌గా ఫోర్ ఇంగ్రీడియంట్స్, అంటే మీరు యాడ్ ఆన్ చేసుకోవాల్సిన four ingredients. One is rock salt, second is a black salt, and then third is a black pepper powder, and fourth is jeera powder.
హ్మ్. Okay.
So ఈ నాలుగు మీ చాయిస్ అనమాట, ఏదైనా వేసుకోవచ్చు. సో కొంచెం కొంచెం ఒక చిటికెడు చిటికెడు వేసేసుకోండి. వేసేసుకొని ఫ్రెష్‌గా తాగండి. మళ్ళీ మీరు లెవెన్ ఓ క్లాక్ తాగమంటే సెవెన్ ఓ క్లాక్ చేసి ఫ్రిడ్జ్‌లో పెట్టి మళ్ళీ ఫోర్ అవర్స్ తర్వాత తాగడం అలాంటిది ఏమి చేయకుండా ఫ్రెష్‌గా ఎప్పుడు మీరు తాగాలంటే దానికి ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ బిఫోర్ చేసేసుకొని మీరు స్టెయిన్ చేసుకుంటారా అలాగే తాగుతారని మీ చాయిస్. దానికి లిమిట్ ఏం లేదు, మీరు ఎంత తాగవచ్చు. అంటే మార్నింగ్ నుంచి ఏమీ తినకుండా ఉంటారు కాబట్టి మీరు ఫోర్ గ్లాసెస్ తాగితే హ్యాపీగా ఫోర్ గ్లాసెస్ తాగేసేయచ్చు.
ఓ
సో ఇక్కడ మనం పైనాపిల్ వేసాము. పైనాపిల్ ప్లేస్లో మీరు కావాలంటే గ్రేప్స్ కూడా వేసుకోవచ్చు, హ్యాపీగా తాగేసుకోవచ్చు. okay, Yeah, so taste చేసి చెప్పండి జ్యూస్ ఎలా ఉందో.
Okay sir. యాక్చువల్ మనం ఇందులో పుదీనా వేయలేదు. బట్ that flavour క తెలుస్తుంది సార్ ఇందులో.
యా, వేసుకోవచ్చు, పుదీనా కూడా వేసుకోవచ్చు.
హ్మ్. ఆహ్, మనం పైనాపిల్ తీసుకున్నాం కదా సార్.
యా,
సో, దాని ఫ్లేవర్ వల్ల ఈ పాలక్ వీటి ఫ్లేవర్స్ ఏవి తెలియట్లేదు.
అది దాన్ని వేసిన ఉద్దేశం మెయిన్ అదే అనమాట యాక్చువల్గా.
సో ఓకే. సో, అంటే ఈజీగా తాగేయొచ్చు. అంటే రాగా మేమేం తాగలేము అనుకున్న వాళ్ళకి ద చాలా బాగా వర్కౌట్ అవుతుంది అనంటే ఎలాంటి కంప్లెయింట్స్ లేకుండా తాగేస్తాం యాక్చువల్లీ.
Yeah yeah
okay. చాలా చక్కటి జ్యూస్ అనేది ఈరోజు మీరు మాకు ప్రిపేర్ చేయించి చూపించారు. Thank you so much sir. So, diabetic వాళ్ళు ఎవరైతే ఆహ్, ఎక్కువగా బాధపడుతూ ఉన్నారో సో, అలాంటి వాళ్ళకి సార్ చెప్పినట్టు థర్టీ డేస్ ఛాలెంజ్ తీసుకోండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది. మీరు తాగి మీ కామెంట్స్ అనేది మాకు ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you sir.
thank you.